ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ కోటిరెడ్డి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావంటూ చెప్తా ఉంది, ప్రచారం చేస్తూ ఉంది, ఎట్లా చూస్తారు అది?
ఎస్, రేపు నవంబర్ 11వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరుగుతుందనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. ప్రధానమైనటువంటి పోటీ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్యనే జరుగుతుందనేటువంటిది మేము ఇప్పటివరకు తిరుగుతున్నటువంటి ప్రచార సరళి ప్రజల నుంచి మాకు వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం పట్టించాం. మా అభ్యర్థి మాగంటి సునీత గారు నామినేషన్ చేసినప్పటి నుంచి మేము ఈ నియోజకవర్గంలోనే ప్రధానంగా బోరబండ డివిజన్లో పనిచేస్తూ ఉన్నాం. ప్రజలు మాగంటి సునీత గారిని ఆశీర్వదించడానికి 100కు 70-75 వంతులు ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. మాగంటి గోపీనాథ్ గారు కీర్తిశేషులు, మాజీ శాసనసభ్యులు, వారు చేసినటువంటి సేవలను మేము వాళ్ళ ఇళ్ళలో పోయినప్పుడు వాళ్ళే మాకు ఎదురొచ్చి చెప్తున్నారు. ప్రత్యేకించి బోరబండలో థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్స్ విషయం అవుతుంది, మంచినీరు సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేసిన విషయం అవుతుంది. పదే పదే వారు మాకు గుర్తు చేసి మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి అండదండగా ఉన్నాం, మాగంటి సునీత గారిని ఆశీర్వదిస్తాం, ఆ గెలుపులో మేము భాగస్వాములు అవుతామని చెప్తున్నారు. ఇక్కడ తిరుగుతున్నటువంటి ప్రజాభిప్రాయం కనుక మేము గమనించినప్పుడు మాకు పోటీ కూడా ఏ పార్టీ మాకు పోటీ కాదు, పోటీ ఇవ్వలేరు అనేటువంటిది మేము నిర్ణయానికి వచ్చినాం. మాగంటి సునీత గారి గెలుపు ఆల్మోస్ట్ ఆల్ ఖాయమైంది. సరే, ఇప్పుడు మేము మెజార్టీ సాధించాలనే ఉద్దేశంతో కొంచెం మా ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నాం.
ముఖ్యమంత్రి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రజల్లో కొద్దిగా మైనస్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా మీకు?
ఎస్, 100%. ముఖ్యమంత్రి గారు వారు ఆ కుర్చీకి అర్హుడే కాదు. ఫస్ట్ ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానం అయితేంది, నాలెడ్జ్ అయితేంది, పాలన అనుభవం అయితేంది, ముఖ్యమంత్రికి అతను సరిపోడు. అతని స్థాయి ఎంపీపీ కన్నా కొద్ది ఎక్కువ, ఎమ్మెల్యే స్థాయి కూడా అటువంటి మాటలు ఎవరు మాట్లాడరు. తన స్థాయి మర్చిపోయి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నటువంటి విషయం మర్చిపోయి ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ప్రజలు దాన్ని గమనిస్తున్నారు. ప్రజలు మనకన్నా చాలా తెలివి కలిగినటువంటి వాళ్ళు. ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు? పథకాలు రద్దు చేస్తా అన్నాడు. మీరు కనుక మాకు ఓట్లు లేకపోతే పథకాలు రద్దు చేస్తున్నాడు. ఎవరి సొమ్ము నీ ఇంట్లో నుంచి ఇస్తున్నావు నువ్వు పథకాలను రద్దు చేసేదానికి? ఏ విధంగా రేషన్ కార్డులను రద్దు చేస్తా అన్నావు, ఉచిత విద్యుత్ బంద్ అయితే అన్నావు, ఫ్రీ బస్సులు బంద్ అయితే అన్నావు. అది ముఖ్యమంత్రి అవివేకానికి అంతకన్నా నిదర్శనం వేరే లేదు. ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా మాట్లాడకూడదు. అతను ఒక రాజకీయ అవివేకి, ముఖ్యమంత్రి స్థానానికి అతను పనికిరాడు. నిజంగానే మీరు అన్నట్టు అతను కనుక ప్రచారం చేస్తే మాకు బీఆర్ఎస్ పార్టీకే లాభం అనేటువంటి విషయాన్ని మేము
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలంతా బ్రహ్మరథం పడతా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని ప్రజలు వేచి చూస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు.
100కి 100 రూపాయల అబద్ధం. ముఖ్యమంత్రి గారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
ఓటమిని అంగీకరిస్తున్నారు, ఓడిపోదాం అనేటువంటి భయాందోళనలో ఉన్నారని చెప్పడానికి నిన్న మొన్న మనం చూసినాం. కనీసం శాసన మండలి సభ్యుని కూడా కానటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఏదో కాలం ఎల్లబుచ్చుకోవడం కోసం ఎన్నికలలో ఒక తప్పుడు వాగ్దానం ఇవ్వడం కోసం పనికి ఇప్పటికిప్పుడు మంత్రిని చేసిందంటే ఇన్నాళ్ళు నువ్వు చేసిన పని ఏంది, ఇప్పుడు ఎందుకు నువ్వు భయపడి మంత్రి పదవి ఇచ్చిన అజారుద్దీన్ గారికి అని అంటే, అజారుద్దీన్ గారికి ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తున్నాం, కానీ ఎన్నికల సందర్భంగా నువ్వు ఇచ్చినటువంటి విషయాన్ని మరి అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఏ పరిస్థితిలో ఉన్నారో వారికి ఉన్నటువంటి అంతర్గత సర్వేలలో ఓటమిని అంగీకరించడనే చెప్పాలి. తప్పకుండా ఆయన కూడా తెలుసును, ఇక్కడ బీఆర్ఎస్ గెలుపును ఆయన కూడా యాక్సెప్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏమున్నది అనేటువంటి తెలుసును.
అజారుద్దీన్ కూడా అంటున్నారు, ఒకవేళ ఇక్కడ అభ్యర్థిని కనుక గెలిపించకపోతే నిన్ను నియోజకవర్గానికి రానంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు అది?
సరే, అది గోపినాథ్ గారు చేసినటువంటి సేవలు ప్రజల హృదయాల్లో రిజిస్టర్ అయినాయి, వారిని ప్రతి ఇంటింటికి గుర్తు చేసుకుంటున్నారు. సరే, అజారుద్దీన్ గారు గత ఎన్నికల్లో మా అభ్యర్థితోటి పోటీ పడ్డటువంటి ఆయనే. సరే, ఆయన ఏ విధంగా ప్రజలు స్పందించారు అనేటువంటిది తెలుసు, మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. వారి గురించి ఇప్పుడు మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. వారికి మంత్రి పదవి వచ్చింది కాబట్టి మేము సరే మీరు స్వాగతిస్తున్నాం ముస్లిం మైనార్టీకి. కానీ మీరు రాజకీయ దురుద్దేశంతో ఇచ్చినటువంటి తప్ప ముస్లిం మైనార్టీ వర్గాలకు మంత్రి పదవి ఇవ్వాలని ఇచ్చింది కాదనేటువంటిది మా అభిప్రాయం. అది ప్రజలకు కూడా తెలుస్తుంది.
అంటే పదే పదే చెప్తా ఉన్నారు, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, ప్రజలంతా కూడా మా పూర్తి మొత్తంలో మద్దతు తెలుపుతున్నారని పదే పదే ప్రచారం కూడా చేస్తున్నారు.
ఏదైతే నీ హామీలను గమనించి గుర్తించి 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీలు, మేము ఆ రోజు 2000 ఇచ్చినటువంటి పెన్షన్ను నువ్వు 4000 ఇస్తాను, మేము అధికారంలోకి వచ్చిన తెల్లారి తీసుకుంటే 4000 వస్తాయి, ఇప్పుడు తీసుకుంటే 2000 వస్తాయని చెప్పినాం. దాన్ని ప్రజలు విశ్వసించి నీకు అధికారాన్ని కట్టబెట్టినారు, నీ అభ్యర్థులను గెలిపించినారు. ప్రతి ఇంటికి ఒక మహిళను, అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తానన్నావు, దాన్ని గుర్తించి నేను అధికారంలో తీసుకొచ్చినారు. కాలేజీలో పోయేటువంటి ఆడపిల్లలకు స్కూటీ ఇస్తానన్నావు, దాన్ని గుర్తించి నేను అధికారంలో తీసుకొచ్చి కూర్చోబెట్టినారు. పెళ్ళైన తర్వాత 1,00,000 రూపాయలు ఇచ్చేదేంది, నేను వస్తే తులం బంగారం అదనంగా ఇస్తాను, దాన్ని గుర్తించి నీకు అధికారంలోకి ఇచ్చినారు. ఇవి నువ్వు అమలు చేసినావా చేయలేదా అని చెప్పి ప్రజలు నిన్ను నిలదీస్తున్నారు. ఆ లెక్కకు వస్తే ఇప్పుడు 2 సంవత్సరాలు దగ్గర దగ్గరకు వచ్చింది. ప్రతి మహిళకు నువ్వు 2500 నెలకు చొప్పున 2 సంవత్సరాలకు బాకున్నావు. ఎంతోమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, తులం బంగారం నువ్వు బాకున్నావు పెళ్ళిళ్ళు లేని వాళ్ళందరికీ, దాన్ని ఏమని అడుగుతున్నారు. ప్రతి పెన్షన్దారుకి 2000 4000 ఇస్తానన్నావు, ఆ 4 మిగతా 2000 రూపాయలు ప్రతి నెలకు 2 సంవత్సరాల నుంచి బాకీ పడ్డావు. ఇవి ప్రజలు ఆలోచిస్తున్నారు తప్ప నీ ఉచిత విద్యుత్ గురించి ఆలోచించడం లేదు. ఉచిత విద్యుత్ కూడా ఎవరికి అందుతుంది ఏందనేటువంటి దాంట్లో పూర్తిగా ప్రజలు దాని మీద ఏమీ ఆధార
అంటే పదే పదే చెప్తా ఉన్నాడు, ఒక్కసారి నన్ను నమ్మండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి.
లేరు. ఆయన పని అయిపోయింది, ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేరు. అసలు ఆయనకు పరిపాలించేటువంటి అర్హత లేదనేటువంటిది ఆల్మోస్ట్ ఆల్ ప్రజల్లో డిసైడ్ అయి ఉన్నారు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి బీఆర్ఎస్?
మేము భారీ మెజారిటీతోటి మా సునీత గారు గెలవబోతున్నారు.